రెండు పార్టీల తరపున ప్రచారం. అదేంటి, రెండు పార్టీలు కూటమి కట్టాయనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్లే. ఆ రెండు పార్టీలు ప్రత్యర్థి పార్టీలు. ఒకరంటే మరొకరికి అస్సలు పడదు. అలాంటిది ఒక వ్యక్తి రెండు పార్టీల తరపున ప్రచారం చేయటం ఏమిటనుకుంటున్నారా? ఇది తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. జబర్దస్త్ ద్వారా అందరికీ సుపరిచితురాలై స్టార్ యాంకర్గా పేరు తెచ్చుకొని బుల్లితెరపై నటిగా బిజీగా ఉన్న anasuya bharadwaj పొలిటికల్ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తనకు రాజకీయాలంటే ఇష్టం లేదని, కానీ సమాజంలో ఉన్నాం కాబట్టి రాజకీయ సామాజిక అంశాలపై స్పందించాలంటూ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. anasuya నిజంగా ycp janasena తరపున ప్రచారం చేస్తారా అనే చర్చ మొదలైంది. జబర్దస్త్లో anasuya యాంకర్ కాగా నాగబాబు, రోజా జడ్జిలుగా ఉండేవారు. దీంతో వారిద్దరితో అనసూయకు ప్రత్యేక అనుబంధం ఉందని చెప్పుకోవచ్చు. రాజకీయాలపై తనకు అంత ఆసక్తి లేదని, తన వల్ల రాజకీయాలను వదిలేశారని చెప్పారు. ప్రస్తుతం రాజకీయాల్లోకి రానని, అయితే ఎన్నికల్లో ప్రచారం చేస్తానని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ తనకు నచ్చిన నాయకుడని, ఆయన పిలిస్తే janasena తరపున ప్రచారం చేస్తానని చెప్పుకొచ్చారు. మరోవైపు నాగబాబు, రోజాల్లో ఎవరంటే ఇష్టమని అడగ్గా తనకు ఇద్దరూ సమానమేనని తెలిపారు. పార్టీలకు అతీతంగా రోజా పిలిస్తే ఆమె తరపున ప్రచారం చేస్తానని anasuya తెలిపారు. అప్పట్నుంచి anasuya ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారా అనే చర్చ జరుగుతోంది. ఎన్నికలంటే సెలబ్రిటీలతో ప్రచారం చేయించుకోవటం చూస్తుంటాం. సెలబ్రిటీలు వెళ్తే జనం రావటంతో పాటు ఆ ప్రాంతంలో పోటీ చేసే అభ్యర్థికి ఎక్కువ ప్రచారం లభిస్తుంది. దీంతో సెలబ్రిటీలను ప్రచారానికి పిలవడం ట్రెండ్గా వస్తోంది. మరోవైపు కొన్ని చోట్ల అయితే సినీ, క్రీడా రంగాలకు చెందిన సెలబ్రిటీలు నేరుగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల హడావిడి నెలకొన్న నేపథ్యంలో anasuya bharadwaj వ్యాఖ్యలు ట్రెండ్ అవుతున్నాయి. నాగబాబు ఎన్నికల్లో పోటీ చేస్తే anasuya ప్రచారానికి వెళ్లేవారు. ఇప్పుడు నాగబాబు పోటీ చేయడం లేదు. పవన్ కళ్యాణ్ పిలిస్తే ప్రచారం చేస్తానని చెప్పారు. పార్టీలో సభ్యురాలుగా కూడా కాదు. దీంతో నేరుగా పవన్ లేదా నాగబాబు జోక్యం చేసుకొని పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేయాలని అనసూయను అడుగుతారా అనేది తెలియాల్సి ఉంది. మరోవైపు జనసేనకు ప్రచారం చేస్తానన్న అనసూయను రోజా తన కోసం ప్రచారం చేయాలని పిలిచే అవకాశాలు తక్కువేనని అభిప్రాయపడుతున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్.